హాయ్ వ్యూవర్స్, మేము ఇక్కడ పాత ఇనుప రేకులను తీసేసి కొత్త మోడల్ రకంగా రేకుల షెడ్డును తయారు చేసుకుంటున్నాము. ముందు ఇలాంటి రేకులు ఉండేటండి. ఇలా దీన్ని ముందు ఇది 9 ఫీట్లు ఉండేదండి, ఇప్పుడు 10 ఫీట్లకు పెంచుకుంటున్నాము.
ఇక్కడ ఆ వెనక 10, ముంగట 9.
ముంగటనేమో 9 అండి, వెనక 10 హైటు. ఇలా చూడండి, మేము ఇంకా రూమ్ని ఎక్స్టెండ్ కూడా చేసుకుంటున్నాము. ఈవెన్ ఈ డోర్లను కూడా, ఈ ఫ్రేమ్ డోర్ యొక్క ఫ్రేమ్ కూడా సిమెంట్ అండి.
మళ్ళీ కొత్త రెండు డోర్లు ఫ్రేమ్లు.
అలానే ఇక కొత్తగా ఫ్రేమ్స్ ఇలా తెప్పించుకున్నాము.
అది బాత్రూమ్ కడతాము. ఇది లాట్రిన్.
ఇక ఇందులో మేము ఒక బాత్రూము, వాష్ ఏరియా కట్టించుకుంటున్నామండి. ఇప్పుడు కొత్త రకం రేకులను కూడా ఇలాంటివి వేసుకుంటున్నాం మేము.
చిన్న రేకులు, బ్లూ రేకులు
వీటిని బ్లూ రేకులు అంటారంట.
చల్లగా ఉంటాయి.
ఇది చల్లగా ఉంటుందంట. చూడండి, ఇలా మేము మార్చుకుంటున్నామండి. పాత ఇనుప రేకులను తీసి కొత్త మోడల్ ఇనుప రేకులను వేసుకుంటున్నాము. హైట్ పెంచుకుంటున్నాము. అలానే రూమ్స్ని ఎక్స్టెండ్ చేస్తున్నాము. ఇలా చేయడం వల్ల మాకు కామన్ వాష్ ఏరియా ఒకటి పెద్దగా వస్తుంది. అలానే ఒక హాల్ రూమ్ కూడా కట్టించుకుంటున్నాము చిన్నగా ఈడ పక్కలో. ఇలా తయారైందండి.